నా సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. అష్టావక్ర గీతలో క్రిందటి సంచికలో ఆత్మ పరబ్రహ్మ స్వరూపము అనే విషయం గురించి అష్టావక్రులు జనక మహారాజుకి చెబుతూ, జనక మహారాజా, నీవు ఎంత పరిపక్వత చెందినప్పటికీ కూడా ఎలాంటి భయంకరమైన పరిస్థితులలో కూడా మనసు చలించకుండా ఉండాలి అంటే కొన్ని సత్యాలు నీ మనసులో నాటుకుని ఉండాలి. అందులో ముఖ్యమైనది, ఈ శరీరము నేను కాదు, శరీరము నాది కాదు, నేను కర్తను కాదు, కర్మను కాదు, భోక్తను కాదు. కేవలము జరిగే ప్రతి సంఘటనకి కూడా నేను సాక్షిని మాత్రమే. అంతేకాదు, రాగద్వేషౌ మనోధర్మౌ నా మనస్తే కదాచన నిర్వికల్పోసి బోధాత్మ నిర్వికార సుఖం చర. శరీరం ఒక్కటే కాదు, మనస్సుకు సంబంధించినటువంటి మనోధర్మాలైన రాగాలు ద్వేషాలు కూడా నీకు సంబంధం లేదు. కేవలం అన్నీ కూడా సాక్షిభూతంగా మాత్రమే నీవు చూస్తూ ఉన్నావు. నీ ప్రమేయంతో చేయబడుతూ ఉన్నప్పటికీ కూడా కేవలము సూర్య భగవానులాగా నీవు సాక్షివే. ఏ సూర్యుడి వల్ల సమస్త ప్రపంచము జరుగుతోంది అని మనం అనుకుంటున్నామో, కానీ ఏ ఒక్కటి కూడా సూర్యునికి అంటదో, అదేవిధంగా నీ మనస్సుకి అంటే నీ ఆత్మకి ఏవి అంటవు, అంటబడవు. కాబట్టి వచ్చేటువంటి ఫలితాలకి నీ మనసులో ఎలాంటి భావాలు కానీ వికారాలు కానీ రాకుండా ఉండాలి. అలానే ఈ సమస్త సృష్టికి నీకు సంబంధం లేదు అనుకోవద్దు. అన్నిటిలోనూ చైతన్యంగా నీవు ఉన్నావు, నీలో సమస్తంలో ఉన్నటువంటి చైతన్యం ఉంది. ఈ సమస్త సృష్టిలో ఏముందో అది నీలో ఉంది, నీలో ఉన్నదే అక్కడ కూడా ఉన్నది. అంటే భేదము లేదు అని నీకు స్పష్టంగా తెలుస్తుంది. జనక మహారాజా, నేను ఎందుకు నీకు ఇలా నొక్కి గట్టిగా చెప్పవలసి వస్తుంది అంటే, సహజంగా అందరము కూడా బయట విషయాలలో అంతగా బాధపడము. కొంతవరకు చూసి కొంతవరకే బాధపడి వదిలివేస్తాం. కానీ అదే మన రక్త సంబంధీకులైతే కొంత, ఇంకా తన దాకా వస్తే చాలా ఎక్కువ బాధపడతాము. అదే మన శరీరానికైతే ఇంకా చెప్పుకోలేనంత లోతుగా వ్యాకుల పడిపోతూ ఉంటాము. కాబట్టి ఇలాంటి దుస్థితి నుంచి నీవు బయటికి రా. నిరంతరాయంగా మనపై ప్రకృతి యొక్క ప్రభావం ఉంటుంది. కేవలము ఈ చెప్పేవన్నీ కూడా నీ శరీరము, నీ ఆత్మ, నీ మనసుకు సంబంధించి మాత్రమే.
ఇవి చాలా బలమైన ప్రభావాన్ని చూపిస్తాయి. భగవద్గీతలో కూడా 6వ అధ్యాయం 29వ శ్లోకంలో సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శినః. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మనకి ఈ విధంగా అన్నారు. యోగబలంతో తనను సర్వ ప్రాణులలోనూ చూసుకోమన్నాడు. అలాగే సమస్త సృష్టిని కూడా నీలో చూసుకో. కాబట్టి ఎప్పుడైతే నీవు ఆ విధంగా ఉండగలుగుతున్నావో తన పర భేదాలు కానీ, శత్రువులు కానీ, మిత్రులు కానీ నీకు ఎవ్వరు ఉండరు. తత్వమసి మహావేదవాక్యాలలో ఇది ఒకటి. ఆ వేదవాక్యంలో చెప్పినట్లుగానే ఎన్నో రూపాలుగా రకరకాలుగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రపంచమంతా కూడా ఒకే పిండము, ఒకే అణువు. ఆ అణువే వివిధ రూపాలతో వివిధ రకాలుగా మనకి ప్రతిఫలిస్తున్నది. సూర్యబింబము రకరకాల పాత్రల్లో రకరకాల నీటిలో ప్రతిఫలిస్తున్నట్టుగానే మనకి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి అంతా ఒక్కటే. నీలో నీ బాహ్యంగా ఉన్నది సమస్తము ఒక్కటే. అందుకని ఈ తత్వమసి అనేటువంటి ఈ గొప్ప వేదవాక్యాన్ని మన మనసులో స్థిరపరచుకో. ఎప్పుడైతే పూర్తిగా ఇంకా స్థిరపరచుకోవటము అనే ప్రసక్తి లేదు, దానితోటే ఈ మనసు తయారయ్యిందా అన్న భావనలోకి వచ్చేస్తే నీ మనసుకి ఏ ఉద్రేకాలు ఉండవు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మనకంటే చాలా బలమైనవి ప్రకృతి శక్తులు. పూర్తిగా ప్రతి క్షణము ప్రతి నిమిషము కూడా మనపై దాడి చేస్తూనే ఉంటాయి. ఏదో విధంగా మనని ప్రభావితం చేయటానికే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇంత ప్రయత్నం ద్వారా నీవు ఆత్మ గురించి తెలుసుకొని స్థితప్రజ్ఞుడవైన సమయంలో తెలియకుండానే భ్రష్టుడు, యోగ భ్రష్టుడు కాకూడదని నీకు పదే పదే చెప్తున్నాను. ఇంత ప్రయత్నం చేసిన, ఇంత సాధన చేసినటువంటి జ్ఞాని ఉండటము చాలా అవసరము. సామాన్యులకి సాధ్యమయ్యేటువంటి పని కాదు. అంతేకాదు కుమార, శ్రద్ధస్య తాత శ్రద్ధస్య నాత్ర మోహం కురుష్య భోః జ్ఞానస్వరూపో భగవాన్ ఆత్మాత్వం ప్రకృతే పరః. నాయనా ఓ జనక మహారాజా, శ్రద్ధను వీడకు, శ్రద్ధను నిలుపుకో, సందేహించటం మానివేయి. నీవే జ్ఞానస్వరూపము, నీవే ఈశ్వరుడవు, నీవే ఆత్మవు, నీవు ప్రక్రృతికి అతీతంగా ఉన్నావు. ఈ భావాన్ని పెంచుకో, కానీ మత్సరాన్ని మాత్రం పెంచుకోవద్దు.
భగవానుడు కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి అని చెప్పారు. మరికైతే జ్ఞానం తెలుసుకోవాలంటే ఏమిటి సృష్టి, ఏమిటి నేనేమిటి, ఈ జన్మలేమిటి, ఈ కర్మలేమిటి, ఎందుకు ఒకరు బాధపడుతున్నారు, ఎందుకు ఒకరు సుఖంగా ఉంటున్నారు, రకరకాల మనుషులుగా ఎందుకు పుడుతున్నాము, ఇలా ఎప్పుడైతే విచక్షణా జ్ఞానంతో ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళు జ్ఞానవంతులే. జ్ఞానానికి దగ్గరే మార్గంలోకి వాళ్ళు వెడుతున్నట్టుగానే అర్థం. అలాంటి జ్ఞానవంతులకి ఇంకా మరికొంత గురువు ద్వారా ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త లభిస్తే వారు సత్ఫలితాన్ని పొందుతారు. అదేవిధంగా అదృష్టానికి జనక మహారాజుకి ఉన్న సమస్యలకి సందేహాలకి నివృత్తి చేయడానికి అష్టావక్రులు దొరికారు. అది మన అదృష్టానికి అష్టావక్ర గీతలో మనకి లభ్యమవుతూ ఉంది. ఇవన్నీ కూడా మనకి నిత్య సత్యాలండి. సరిగ్గా యుద్ధ సమయంలో వ్యాకులతతో బాధపడుతూ ఉన్నటువంటి అర్జునుని ఆ వ్యాకులత నుంచి బయటికి రప్పించటం కోసమని చంపేది ఎవరు, చచ్చేది ఎవరు, సర్వము కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో జరుగుతున్నది, నీవు కేవలము సాధన మాత్రమే అని చెప్పారు. ఇక్కడ ఈ అష్టావక్ర గీతలో మహాపండితుడు ఆల్రెడీ జనక మహారాజు మహాజ్ఞాని, ప్రశాంతంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా మనసులో అనేక రకాలైనటువంటి సందేహాలు అనుమానాలతోటి అష్టావక్రులను అడగడం జరిగింది. ఇక్కడ అష్టావక్రులు జనక మహారాజుకి నువ్వు ఎంత జ్ఞానివైనా ఏ ఏ విషయాలు బలంగా నీ మీద ప్రభావం చూపుతాయో ఆయా సమయాలలో నీవు నిష్ఠాగరిష్ఠుడివై ఉండాలి, యోగభ్రష్టుడివి కాకుండా స్థిరనిష్ఠుడివై ఉండాలి అంటూ పదే పదే చెప్పారండి. మనం ఇవన్నీ వింటూ ఏమనుకుంటామంటే, అబ్బో ఇది ఎప్పుడో పూర్వకాలం జరిగినటువంటి సంఘటనలు, రామాయణ భారత భాగవతాల్లో జరిగినటువంటివి, అప్పటి వారికి భగవంతుని అనుగ్రహం ఇలా అంటే అలా లభించేది, ఇవన్నీ వాళ్ళకి సాధ్యం కానీ మనకి సాధ్యమా, మనకెవరు చెబుతారు, ఇవన్నీ మనకు వద్దులే, ఇలాంటి భావాలతో మనం ఉండవచ్చు. కానీ ప్రతి నిత్యము కూడా మనము మన పిల్లలకి చెప్పేటువంటి విధానం ఇదే. నాయనా ఎక్కడికైనా పెడుతున్నావేమో జాగ్రత్త, ఏది పడితే తినద్దు, ఎవరు పడితే వాళ్ళని కలుసుకోవద్దు, ఎంత పార్టీలైనా జాగ్రత్తగా ఉండు. అదే ఆడపిల్లలైనా సరే జాగ్రత్త అమ్మా, కాలేజీకి వెళ్తున్నావు, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడొద్దు, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవద్దు, ఎవరిని నమ్మవద్దు, జాగ్రత్తగా ఉండు, మనసు స్థిరంగా ఉంచుకో, దేనికి టెంప్ట్ అవ్వద్దు, ఇలా మనం చెప్తున్నామా లేదా? ఇదే మాటలు వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పారు. ఇప్పుడు మనకున్న పరిస్థితులలో ఈ పరిస్థితులను జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ నిన్ను నీవు నిగ్రహంతో నిలబెట్టుకుంటూ చక్కగా బుద్ధిగా ఉండు, సత్ప్రవర్తనతో ఉండు అని మన పిల్లలకి మనం ఏ విధంగా చెబుతున్నామో అదేవిధంగా అష్టావక్రులు కూడా తన బోధనా విధానంలో జనక మహారాజుకి బోధ చేస్తున్నారండి. అంతకంటే గొప్పగా మనం కంగారు పడవలసింది లేదు. ఇది మనకి తెలియదు అని కూడా అనుకోవద్దు. మనకి తెలియటం కోసమనే ఆయన ఇంత జాగ్రత్తగా ఇన్ని రకాలుగా చెబుతున్నారు. ప్రతిదానికి మనమే కారణము, మన మనసే కారణము. ఎలాంటి ప్రలోభాలకి లోను కావద్దు. ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా కూడా నిన్ను నీవు నిగ్రహించుకో. అప్పుడే రాగమైన, ద్వేషమైన, కోపమైన, సంతోషమైనా కూడా నీ స్వాధీనంలో ఉంటాయి. ఎప్పుడైతే ప్రయత్నం ద్వారా ఈ విధంగా చేస్తూ ఉన్నామో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతాము అని మనం మన పిల్లలకి ఏ విధంగా చెబుతున్నామో అదేవిధంగా జనక మహారాజుకి అష్టావక్రులు చెబుతున్నారు. ఇంకా ముందు ముందు ఏం చెప్తారో విందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.